హాయ్ అండి, welcome to my channel. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రెస్టారెంట్లో చేసే ఫ్రైడ్ రైస్ని ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఇలా చేసుకుంటే ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు, అంత బాగుంటుంది. మీకు ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇష్టమైతే ప్లీజ్ ముందుగా వీడియోని అయితే లైక్ చేయండి. క్యారెట్లని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, క్యాప్సికాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, బీన్స్ను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఫ్రైడ్ రైస్లోకి వెనిగర్, ఇంకా సోయా సాస్ కూడా కావాలి. నేనైతే ఇక్కడ 6 కోడిగుడ్లను తీసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి 6 కోడిగుడ్లు. రైస్లో ఎక్కువగా ఎగ్ కనపడాలంటే 6 తీసుకోండి, లేదంటే 4 ఎగ్స్ అయితే సరిపోతాయి. గిన్నెలో గ్లాసు బాస్మతి రైస్ని తీసుకోవాలి. బియ్యాన్ని కడిగిన తర్వాత అరగంట సేపు నాననివ్వాలి. బియ్యంలో ఉన్న నీళ్ళన్నీ వంచేసిన తరువాత కుక్కర్లోకి వేసుకొని బియ్యాన్ని గ్లాసున్నర వాటర్ని పోసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ని పెట్టుకుని 2 విజిల్స్ రానివ్వాలి. చూడండి, రైస్ అయితే చాలా పొడి పొడిగా ఉంది. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఎగ్స్ వేసుకోవాలి. ముందుగా ఎగ్స్ని పగలకొట్టి గిన్నెలోకి వేసుకున్నాను. ఎగ్ని ఫ్రై చేసుకోవాలి. ఎగ్ ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసుకుని కట్ చేసుకున్న క్యారెట్ ముక్కల్ని, క్యాప్సికమ్ ముక్కల్ని, బీన్స్ ముక్కల్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి.
ఈ ముక్కలన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత బాస్మతి రైస్ని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని half tablespoon vinegar, half tablespoon soya sauce వేసుకోవాలి. సోయా సాస్ కొంచెమే వేసుకోవాలి, లేదంటే కలర్ అయితే చేంజ్ అవుతుంది. మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా బాగుంటుంది. రెస్టారెంట్లో చేసే ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కుదిరితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.